మండలి చీఫ్ విప్ గారు, అలాగే చేవెళ్ల శాసనసభ్యులు కాలే యాదయ్య గారు విచ్చేశారు. వారికి సాదర స్వాగతం.
కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపం జ్యోతిర్నమోస్తుతే. శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతిర్నమోస్తుతే. దీపర్జ్యోతిర్జనార్దనః దీపర్జ్యోతిర్పరబ్రహ్మ దీపర్జ్యోతిర్జనార్దనః దీపర్జ్యోతిర్పర.
ఈరోజు 207 మంది ఉపాధ్యాయులకు మనం సన్మానం చేసుకుంటున్నాం. మొన్న వికారాబాద్లో కూడా టీచర్ డే సందర్భంగా అక్కడ కూడా పెద్ద ఎత్తున ఉపాధ్యాయులకు యాదయ్య గారితో మేమంతా కూడా స్పీకర్ గారు సన్మానం చేయడం కూడా జరిగింది. ఈరోజు కూడా ఇక్కడ ఉపాధ్యాయులకు సన్మానం చేయడము చాలా సంతోషంగా ఉన్నది. ఉపాధ్యాయుల పాత్ర చాలా పెద్దది. మేము కూడా చదువుకుంటప్పుడు నడుచుకుంటూ పోయి చదువుకునే పరిస్థితులు ఉండేటివి ఆ రోజు. మరి ఉపాధ్యాయులు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ మీకు ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా, ఇప్పుడంటే వాహనాలు వచ్చినాయి, రకరకాలుగా మనము కార్లన్నీ కూడా వాడుకుంటున్నాం. ఆ రోజుల్లో ఏమి లేవు. మరి మీరందరూ కూడా కష్టపడి పేద విద్యార్థులందరూ కూడా నడుచుకుంటూ పోయి మరి విద్యను ప్రతి పేదవానికి అందించినటువంటి గొప్ప విషయం ఉపాధ్యాయులది.
ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళే ఇలా కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ, డాక్టర్లు అంతా కూడా పెద్ద ఎత్తున ప్రైవేట్ స్కూళ్ళ కన్నా ఎక్కువ మరి గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి విషయము మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పటిదాకా మరి చంద్రారెడ్డి గారు చెప్పినారు, నేను టీచర్గా లెక్చరర్గా ఉండి మరి ఈ స్థాయికి వచ్చినానని చెప్పేసి. మన కలెక్టర్ నారాయణ గారు కూడా చాలా సందర్భాలు చెప్పినారు, వికారాబాద్ కలెక్టర్ ఉండి మరి ఇక్కడ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ వచ్చినారు, నేను కూడా టీచర్గా వచ్చి మరి కలెక్టర్ అయినా చెప్పినారు. కానీ ఎవరైనా కూడా నేను మరి చాలా సందర్భాలు చూసినాను, ఒక టీచర్గా ఉండి నేను మరి ఎమ్మెల్యే అయినా చెప్తాడు, ఒక టీచర్ ఉండి నేను ఒక మంత్రి అయినా చెప్తాడు, నేను ఒక టీచర్గాకి వెళ్ళి ఒక కలెక్టర్ అయినా చెప్తాడు, ఒక టీచర్కి వెళ్ళి వచ్చి ఐఏఎస్ ఆఫీసర్ అయినా చెప్తారు. కానీ మరి డాక్టర్గా కానీ ఇంకా వేరే ఎక్కడి నుంచి వచ్చినా కూడా అది ఎవరు కూడా చెప్పుకోరు. మరి ఒక టీచర్ అన్నది ఎందుకు? టీచర్ అన్నది చాలా, ఉపాధ్యాయులు అంటే చాలా మన గౌరవం ఉన్నటువంటి ఉపాధ్యాయ బాధ్యత ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా నేను టీచర్కి వచ్చానని చెప్పే ధైర్యం మరి నిజంగా ఓ టీచర్ ఉన్నటువంటి వాళ్ళే చెప్తారు. కాబట్టి ఇది చాలా కూడా ఆలోచించాల్సిన విషయం. మరి ప్రతి పేదవానికి మంచి విద్యను అందించి మరి దానికి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున మరి అన్ని వసతులు ఏర్పాటు చేయాలి. మరి టీచర్లకు కూడా మరి అక్కడ స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా అన్ని కూడా బాగుండే విధంగా గవర్నమెంట్ చూడాలి. కాబట్టి ఈ మధ్యకాలంలో కూడా రేవంత్ రెడ్డి గారు మేము కూడా రెసిడెన్షియల్ స్కూళ్ళకు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి అటు మరి షాద్నగర్లో కానీ మరి కాలేయాలో మేమంతా కూడా మొయినాబాద్లో స్వయాన ముఖ్యమంత్రి గారు వచ్చి కోట్లాది రూపాయలు ఇచ్చి పేద విద్యార్థులంతా కూడా ప్రైవేట్ స్కూల్లో ఏదైతే ముందు పోవాలని చెప్పి అనుకుంటారో ప్రైవేట్ స్కూల్ కాకుండా గవర్నమెంట్ స్కూల్ ఎవరైతే విద్య మరి ఉపాధ్యాయులు చెప్తున్నారో మరి చాలా మరి ఈ మధ్యకాలంలో కాంపిటీషన్గా మరి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవుతున్నారు. ఇలా రెసిడెన్షియల్ చూసుకున్నట్టయితే చాలా మంది మాకు ఆ రెసిడెన్షియల్ స్కూల్లో టీచర్లకు చెప్పాలి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పాలి, మాకు సీట్ కావాలని చెప్పేసి మా దగ్గరకు వస్తుంటారు. ఈ మధ్యకాలంలో రెసిడెన్షియల్ స్కూల్లో చాలా కాంపిటీషన్ అయిపోయి ఇలా గవర్నమెంట్ స్కూల్లో పెద్ద ఎత్తున మరి పేద విద్యార్థులు చదువుకుంటారు. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళతో పాటు మరి ఏదైతే గవర్నమెంట్ స్కూల్ కూడా మరి ముందు ముందు పోతుంది. కాబట్టి ఇక్కడ ఏవీఎన్ రెడ్డి గారు ఉన్నారు, వారు కూడా స్కూల్స్ ఉన్నాయి, మరి వారు కూడా తెలుసు. ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళతో పోటీగా గవర్నమెంట్ స్కూల్ నడుస్తుందంటే దానికి అన్ని ఏర్పాట్లు చేయవలసిన బాధ్యత మా మీద ఉన్నది. కాబట్టి రంగారెడ్డి జిల్లాతో పాటు వికారాబాద్ జిల్లాలో కూడా మన వెనుకబడిన ప్రాంతాల్లో కూడా ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున మరి గవర్నమెంట్ తరఫున మరి రెసిడెన్షియల్ స్కూల్ ఇచ్చి కూడా ముందు తీసుకోవడానికే తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పుకుంటూ మరి మీ అందరు ఈరోజు ఉంటే కూడా మీరు కూడా నెక్స్ట్ ఇయర్ మేము కూడా సన్మానం పొందాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా పనిచేయాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు.
ముఖ్య అతిథులను మనం గౌరవించుకోవాలి కాబట్టి head master Chinnatundla P Ravinder Rao, gazetted head master Kothapalli, Ravinder Reddy S, gazetted head master Pulumamidi. ఎంత మీకు తెలుసు కాబట్టి దయచేసి కోఆపరేట్ చేయాల్సిన విజ్ఞప్తి. మన DO sir website లో ఉంటాయి. ఎవరు కూడా ఫోటోలకు ఆరాటపడద్దు, తొందరపడద్దు. ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది. దయచేసి ఈ సూచన అందరూ గమనిస్తారని, పాటిస్తారని మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. S K nurse S Ravinder, Manchukonda Padma madam, Mudavath Laxman Naik, Satyanarayana.
Please అక్కడ.
C Vasanthi, Gajula.